హిందూ ముస్లింలకి సమైక్యత, మన హిందూ ముస్లింల సమైక్యత కోసం ఎక్కువ కృషి చేసిన మన భారతదేశంలో పుట్టిన సైన్స్లో హిందూ ముస్లిం సమైక్యత కోసం కృషి చేసిన వాడు బాబా. ఆయన ఏదైనా ఒక పని అది అల్లా అనుగ్రహం ఉంటే జరుగుతుంది అనేవారు. అల్లా అంటే ఎవడు? వాళ్ళ దేవుడు, ముస్లిమ్స్ దేవుడు. ఒకసారి రాముడు అనుగ్రహం ఉంటే జరుగుతుంది అనేవారు. అల్లాకి రాముడికి ఆయన ఎప్పుడు భేదం చూడలేదు. అది ఆశ్చర్యం. అల్లాకి రాముడికి ఆయన భేదం చూడలేదు. రాముడిని ఎంత గౌరవించేవాడో అల్లాని అంతే గౌరవించేవాడు. అంటే ఎవరైనా ఈ మత భేదాలు తీసుకొస్తే ఆయన సహించేవారు, ఖండించేవారు. ఒక ముస్లిం వచ్చాడు బాబా దగ్గరికి. వచ్చి ఏమన్నాడంటే, బాబా బాబా, వీళ్ళు హిందువు, ఇతను హిందువు, ఇతను నేను ఒక నెలలు ప్రయత్నం చేసి మన మతం గురించి చెప్పి, మన ముస్లిం మతం గురించి చెప్పి, మన అల్లా గురించి చెప్పి, వాళ్ళ మతం మంచిది కాదు మన మతమే మంచిదని మన మతంలో లాగేశానండి అని చెప్పాడు. అంటే బాబా సంతోషిస్తాడని ఆయన ఉద్దేశం. బాబా ఇలా కూర్చున్నాడు, అది చెప్పాడు. ఇప్పుడు ఒక్కసారి పైకి లెగిశాడు, చాచి వాళ్ళు ఎంపగా కొట్టాడు చెప్పాడు. ఆ ముస్లింని లెగిసి, అటువంటి పనులు మీకు రమణ మహర్షి గారిలోనే బుద్ధుల్లోనే కనపడవు. లెగిశాడు, చాచి వాళ్ళు ఎంపగా కొట్టాడు. బుద్ధి లేదురా, ఆడి తల్లిదండ్రులు మార్చుకోమంటావా? నీకు బుద్ధి లేదా? ఏదో తల్లికో తండ్రికో పుట్టాడు అంటే నువ్వు మతం మార్పించేసి వాడి తల్లిదండ్రులు మార్పించేస్తావా? నువ్వు గడ్డి తింటున్నావా, అన్నం తింటున్నావా, సున్నం తింటున్నావా అని నోటితో తిట్టడం కాకుండా చేతులతో కొట్టాడు కూడా. ఎందుకు వాడి చేత మతం మార్పించాల్సిన పని ఏంటి నీకు? ఇటువంటి పిచ్చ పనులు చేయొద్దని నాలుగు లెంపకాయలు వేసి బయటికి పొమ్మన్నాడు. ఇది బాబా చేసిన పని. మీరు ఏ మతంలో ఉన్నారో ఆ మతంలో మీరు బాగుపడటానికి తగినటువంటి సామగ్రి ఉంది. హిందూ మతంలో మీరు ఉన్నారనుకోండి, హిందూ మతం ఆ దేవుణ్ణి ప్రార్థించుకొని బాగుపడండి. అలాగే ముస్లిం మతంలో అంటే ఆ దేవుణ్ణి ప్రార్థించుకుని మీరు బాగుపడండి, కానీ మతం మార్చుకుంటే తల్లిదండ్రులు మార్చుకున్నట్టు అని చెప్పాడు బాబా.